ఒకటి పదిహేను దైవదాసురాలు ఆత్మీయ తల్లి రాగాల ఎలిజబెత్ అమ్మగారి ప్రార్థనా ఆశీస్సులతో అహరోను ప్రార్థనా మందిరం వారు నిర్వహించు ముప్పై రెండవ వార్షికోత్సవ క్రీస్తు సువార్త సభలు క్రీస్తు సువార్త సభలు తేదీలు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీలలో అనగా గురు శుక్ర శనివారములలో సమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్థలం ఎమానుయేల్ బాప్టిస్ట్ చర్చ్ గ్రౌండ్ అజిత్ సింగ్ నగర్ లునా పదిహేను రెవరెండ్ ఆర్ మోషే గారు అజిత్ సింగ్ నగర్ పదమూడవ తేదీ సహోదరులు ఎస్ విజయప్రసాద్ రాజమండ్రి పద్నాల్గవ తేదీ సహోదరులు కిరణ్ పాల్ గారు డబ్ల్యూసీఎం మినిస్ట్రీస్ గుడివాడ వర్తమానికురాలు సిస్టర్ రాగాల సమాధానం గారు సువార్త గాయకులు కట్టెపోగు యోహాను గారు అలపర్తి రాజేంద్ర ప్రసాద్ గారు వల్లి ఎలీషా గారు సంగీతం ఆర్ జాషువా బృందం అహరోను ప్రార్థనా మందిరం సంకస్తులచే ఆత్మీయ గీతములు వినిపించబడును రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయబడును అందరికీ ఆహ్వానం ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ రాగాల జక్రయ్య గారు అహరోను ప్రార్థనా మందిరం సంఘస్థులు మరియు యవ్వనస్తులు వివరాలకు నైన్